డబ్బు లేకపోతే ఎవరండి మనకు విలువిచ్చేది? ఎవరైనా ఒక్కరైనా మన చేతిలో పైసా లేకపోతే మీరు ఎలా ఉన్నారు, ఏం పని చేస్తున్నారు, ఇంట్లో ఎలా గడుస్తుంది, మన సొంత తల్లిదండ్రులు, మన అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములే అడగనటువంటి రోజుల్లో బ్రతుకుతున్నాము. ఒక దురదృష్టమైనటువంటి లోకంలో బ్రతుకుతూ ఉన్నాము. ఆప్యాయతలు, ప్రేమ, అభిమానం అనేది మచ్చుకైనా కనపడదు ఈ లోకంలో. అలాంటి లోకంలో బ్రతుకుతున్న మనకు ఇక డబ్బు లేకపోతే ఎవరు మనకు మర్యాద ఇస్తారు? మన ఇంటికి వచ్చి ఎవరు మనల్ని మర్యాదగా పలకరిస్తారు? మరి అప్పుల్లో కూరుకుపోయి ఉన్నప్పుడు బంధుత్వము, బాంధవ్యాలు ఉన్నప్పటికీ ఎవ్వరు కూడా దగ్గరికి రారు. ఎందుకో తెలుసా? వెళ్తే ఎక్కడ అప్పు అడుగుతారు అనేటటువంటి భయము, అలాగే వీరి భారము మన మీద ఎక్కడ పడుతుందో అనేటటువంటి ఒక భయంతో ఎవ్వరు ఆ ఛాయలకు కూడా వెళ్ళరు. నిజమైన స్నేహితుడైతే, అయినా బంధుత్వం అంటే ఎలా ఉండాలంటే, మీ తండ్రి చాలా కూడబెట్టాడు, నువ్వెందుకని ఇలా అన్నీ కూడా విచ్ఛిన్నము, అన్నీ కూడా మరి పోగొట్టుకుంటున్నావు, సరైన విధానంలో వెళ్ళు, నీకు రాసి లేదేమో పోతే పోయింది, ఇక నుంచైనా క్రమబద్ధీకరణ చేసుకో అంటే ఎవరిని అనవసరంగా నమ్మకు, మితిమీరిన పరిణితిలో ఎవరిని కూడా నమ్మకు అని సూచనలు చేసి, పర్వాలేదు నువ్వెంతైతే పోగొట్టుకున్నావో రెట్టింపు, 3 రెట్లు, 4 రెట్లు నువ్వు సంపాదించేటటువంటి అవకాశం ఉంటుంది అనేటటువంటి ఓదార్పు, ధైర్యాన్ని ఇవ్వాలి. వాళ్ళే నిజమైన స్నేహితులు కానీ బంధువులు కానీ. మీ పరిస్థితి బాగోనప్పుడు మిమ్మల్ని గుచ్చి గుచ్చి ప్రశ్నించి గుచ్చి గుచ్చి బాధ పెట్టే వారికన్నా ఇటువంటి స్నేహితులు దొరికితే, ఒకవేళ రేపొద్దున మీరు కోట్లు గడించినా కూడా ఇటువంటి స్నేహితుల్ని వదులుకోకండి. ఎందుకు అంటే ఆపద ఎప్పుడు వస్తుంది అనేది ఎవరం చెప్పలేం కాబట్టి ఆ నలుగురు అనేవాళ్ళు ఎప్పుడు ఉంటే చాలా మంచిది. మంచికైనా చెడ్డకైనా ఆ నలుగురు మనుషులే మనకు తోడుగా ఉండాలి. ఎవరా నలుగురు మనుషులు? దయా, శాంతి, వీరత్వము, శూరత్వము, సత్యము అన్ని కలగలిపినటువంటి నలుగురు స్నేహితులుంటే చాలు. లేదా ఒక పుస్తకము మీ తోడుగా ఉన్నా చాలు, సరిపోతుంది. కాబట్టి ఇలా ప్రయత్నించి చూడండి. మరి ఎవరన్నా కొంచెం ఆర్థికంగా బలహీనపడినా లేదా మానసికంగా బలహీనపడినా వారిని ఓదార్చండి. మరింత హింసపరిచేటటువంటి ప్రయత్నం మాత్రం చేయకండి. అలా చేస్తే అది మహాపాపం అవుతుంది.